ఈ మొక్క అందరికీ తెలిసిందే. ఇది గోరింట, గోరింటాకు. గోరింటాకు పెట్టుకుంటాం కదా. గోరింటాకు ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారండి? ఏమండి, గోరింటాకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కారణం ఏంటి? గోరింటాకు పెట్టుకు అది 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 ఒక కారణం. గోరింటాకు ఎక్కడ పెట్టుకుంటాం? ఒంటికి పెట్టుకోం, అరిచేతులకి, అరికాలకి, కా కాలు వేలికి పెట్టుకుంటాం. తలకి తలకి మామూలుగా ఇప్పుడంటే పెట్టుకుంటున్నాం కానీ రంగు రంగు తెల్ల జుట్టు కోసం పెట్టుకుంటున్నాం కానీ మామూలుగా గోరింటాకు శాస్త్రం ఏంటంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు. మగవాళ్ళు కూడా పెట్టుకునేవారు, కనీసం చిటికీ వేలుకొని చందమామని పెట్టుకునేవారు ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన అరిచేతిలో అరికాల్లో ఉండే అన్ని అన్ని ఆర్గాన్స్ అంటే అన్ని లివర్కి హార్ట్కి సంబంధించిన నరాలన్నీ ఇక్కడ ఎండ్ అయి ఉంటాయండి. ఈ అరిచేతిలో ఉంటాయి, అరికాలలోని. ఈ గోరింటాకు పెట్టడం వల్ల అన్ని ఆర్గాన్స్ యాక్టివేట్ అవుతాయి. రెండు, ఆషాఢ మాసంలో అన్నీ మనకి ఈ బ్యాక్టీరియాస్ ఎక్కువ ఉంటాయి. అందుకు గోరింటాకు పెట్టుకుని ఆ చేత్తో భోంచేసామనుకోండి, అప్పుడు వచ్చే ఆ మోషన్స్ జ్వరాలు ఏమి రాకుండా ఉంటాయి అనమాట అండి. దానికన్నా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళకి రక్షణ, రెండు మొత్తం శరీరంలో ఉండే అన్ని ఆర్గాన్స్ మెదడుతో సహా అన్నీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అందుకు గోరింటాకు పెట్టుకుంటాం. ఇప్పుడు గోరింటాకు కూడా కెమికలే, కోన్లు వస్తాయి, అవన్నీ మెహందీ, ఇవన్నీ ఇవన్నీ జబ్బు చేస్తాయి. మన గోరింటాకేమో జబ్బు రాకుండా చెప్తే మనం దాన్ని కమర్షియల్ వేసి
జబ్బు వచ్చేలాగా
జబ్బు వచ్చేలా పెట్టుకుంటున్నాం. చర్మ క్యాన్సర్లు అయ్యి వస్తాయి అనమాట అండి.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ అమృతకలశాస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యనిధయే శ్రీ ధన్వంతరి స్వరూప ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
రూపాయ రూప నారాయణాయ స్వాహ నమః.
ధన్వంతరయాయ నమః.
మేము ఆల్రెడీ వెంపల మీద ఒక వీడియో చేసాం మేము, లివర్ కోసం, లివర్ సమస్యలకి మొత్తం అంటే గుండె జబ్బులకి అర్జున ఎలాంటిదో, తెల్లమద్ది ఎలాంటిదో, లివర్ వ్యాధికి అసలు బ్రహ్మాస్త్రం అనమాట. భూమి మీద లివర్కి బ్రహ్మాస్త్రం ఏంటంటే వెంపలి. వెంపలి రెండో కంటే నువ్వు వెంపలేని వెంపలేని అది చిన్న కాయలు ఉంటే చిన్న ఆకు ఉంటుంది, మనకి గులాబీ రంగులో పర్పుల్ కలర్లో పూలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఈ ఆకు కూర ఉండి తినేవారండి సంవత్సరానికి ఒకసారి అన్న. అంటే ఇప్పుడు లివరు కాలేయ సమస్యలు వచ్చి కాదనమాట. వచ్చినప్పుడు కూడా ఆ లివర్ సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ ఈ కూర తింటే తగ్గిపోయేది కామెర్లు కానీ ఇలాంటి లివర్ పోయిందన్నా సరే ఆ కూర వండి పెట్టేస్తే కొన్ని రోజులు ఆ లివర్ మళ్ళీ యాక్టివేట్ అయిపోయింది అనమాట అండి. దీని మామూలుగా లాటిన్లో ఏమంటారంటే టెఫ్రోలియా పర్పురియా అని పిలుస్తారు దీన్ని. టెఫ్రోలియా పర్పూరియా అని పిలుస్తారు. టెఫ్రోలిన్ అని ఒక ఆల్కలైడ్ ఉంటుంది ఇందులో. అంటే అది ఒకప్పుడు ఒక ట్యాబ్లెట్, ఒక సైంటిస్ట్ ఒక ఆయన ట్యాబ్లెట్ కూడా వేశారు ఇది ఈ ఆకుతోటి. అంటే లివర్ సమస్య ఎక్కువ ఉన్నాయి, తక్కువ రేటు, తక్కువ సామాన్లు కూడా అందుబాటులో ఉండాలని. అప్పుడు నాకు తెలిసినప్పుడు పది పైసలు పావలా ఈ ట్యాబ్లెట్, ఐదు పైసలు ఉండేదన్నమాట. అందులో నేను పెద్ద కమిషన్ ఇచ్చేవారు కాదు, అది అలా అమ్మాలని అది అందరికీ అందుబాటులో ఉన్న ఒక సైంటిస్ట్ ఒక ఆయన దయచేసాడు. అది ఎవరికి కమిషన్ రావట్లేదని రాయడం మానేశారు, ఆ కంపెనీ ఎత్తేసాడు ఆయన. కానీ మనం అందుబాటులో ఉన్న ఆ వెంపలి కూర తినచ్చు అనమాట. రాకుండా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారి తినాలి, వచ్చినప్పుడు వారానికి ఒకసారి నాలుగు వారాలు తినాలి. వెంపలి యొక్క పచ్చడి కానీ కూర కానీ బాగుంటుంది టేస్ట్.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి మాకు అన్నీని. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నాడు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయ అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది.